This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick T V Telugu. Please do subscribe, like, share, comment.
నిన్న తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి పదహారు కార్పొరేషన్లో మా dudekula కులం లేకపోవడం చాలా బాధాకరం. మేము ముఖ్యంగా సాధక బాధకాలు తెలిసి పేదవాడు పరిస్థితి ఏదో తెలిసిన మన మనసున్న మహారాజు మన ముఖ్యమంత్రి revanth reddy గారికి విన్నవించుకుంటున్నాం ఒకటే, మీరు ప్రజల మనిషి, బడుగు బలహీన ఆశాజ్యోతి, అందరూ మనుషులు తెలుసుకుని చేస్తారని మిమ్మల్ని ఒకటే విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే పోయినసారి ఎలక్షన్స్ కూడా మొన్న ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్స్ బేషరతుగా మేము మిమ్మల్ని నమ్మి congress పార్టీ కూడా సపోర్ట్ చేసినాం. మరి ఎక్కడ మిస్టేక్ జరిగిందో మాకు అన్ని న్యాయం చేస్తున్నారు. కానీ పదహారు కార్పొరేషన్ మా పేరు లేకపోవడం మాకు బాధ బాధ వేసింది. కనీసం ఇప్పటికైనా దాన్ని రివైజ్ చేసి అతి తొందరలో మాకు కూడా కార్పొరేషన్ ఇస్తారని ఆశిస్తూ revanth reddy గారిని నిర్ణయించుకుంటున్నాం. కానీ మీరు అసెం పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత ఇస్తారా, పార్లమెంట్ ముందు ఇస్తారా, మీకు అల్టిమేట్ దారి జారీ చేయట్లేదు. కానీ మీరు పార్లమెంట్ తర్వాత ఇచ్చినా మీరు ఆలోచించండి. కానీ మీకు మా మేము మాత్రం రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో మాత్రం తప్పకుండా congress ప్రభుత్వానికి, ఇందిరమ్మ పాలనకి, రా మన revanth reddy గారి ముఖ్యమంత్రి ఉన్న సారథ్యంలో ఉండే తెలంగాణ గవర్నమెంట్కే మేము తెలంగాణ నూరు భాష dudekula సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ గవర్నమెంట్కి తెలియజేసుకుంటున్నాం.